మొత్తంలో ఏది వచ్చినా ఏది వచ్చినా దాన్ని కష్టాలు కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా ధైర్యంగా ఎదుర్కొనేది మనకు కావాలి అది ఒక్కటి నేర్చుకోవాలా నీ నీ అన్ని దేవతలు నీ ఉన్నట్లే బాధనే పడద్దు నాకు అది ఇవ్వలే దేవుడు ఎవడి మీద కోపం లేదు అందరికీ మూతిచ్చిన దోషానికి మేతాయనే పెడుతుండే ఇన్ని జీవులకు మనం ఏమైనా ఏతున్నామా ఏనుగు రోజు ఒక ఒక ఎకరం పైరు తింటుంది దానికి కావాల్సినంత మండలు రోజు రోజు దొరుకుతున్నాయి ఎవడు పెట్టించండి కొన్ని వేల ఎనుగులు దొరుకుతుంది దొరుకుతున్నది ఎన్ని ఉన్నది తింటున్నది ఏ ప్రాణి రాత్రి అయితే అన్ని తిని పంటున్నాయి ఒకటన్ని వరుతుండే పిల్లగాడికి పాలు ఇవ్వక తెల్లం దాకా ఎంత వరతాడు టీకలు బొబ్బలు పెట్టాడు వాడు కదా అంటే ఏడతలేడంటే వాడు పాలు దీకిండి అన్నట్టే కదా అర్థం కడుపులో ఏదో వడ్డదన్నట్టే కదా అట్లాంటి ప్రాణులన్నీ రాత్రి మన అల్లరి అయితే ఎవరుతున్నాయి ఆకలి ఉంటే ఏ ప్రాణి ఆగది అంటే అన్ని జీవులు అంత ప్రశాంతంగా ఉంటున్నాయి ఆ సర్వేశ్వరుడు అనుగ్రహం మనకు ఎప్పుడు చూసినా ఏదో ఒక నిరాశ నాకు దేవుడు అది ఎలా ఇది ఎలా అన్ని చిండు ఏం తక్కలేదు మనం ఆలోచిస్తలేము ఎన్న ఆయన రుణం ఎప్పటికీ తీరిపోయింది భగవంతుడు ఎన్ని మనకు ఆయన శాశ్వతమైన మనం రుణపడి ఉంటాం భగవంతుడు మన కన్ను ఇచ్చిన దానికి కంటికి రెప్పనిచ్చిండు కంటిలో తుక్కు పడేటి మన కన్నుకు వెళ్ళదు కానీ రెప్ప తక్కన మూసుకుంటుంది ఈ గచ్చి కొట్టినప్పుడు గూడు రేపు బాధ అవుతుంది అని ఎంత నియతితోని సృష్టి చేసిండు భగవంతుడిని అవయవాలనియా నీకు ఎన్ని లక్షలు ఇస్తావు ఒక ఆటకు ట్వంటీ ఫోర్ అవర్స్ లబ్ లబ్ డబ్ ఇప్పుడు డమ్మరకం వాయిస్తూ నడుస్తా దానికి ఏం కడుతున్నా ఎంత ఫీజు ఇస్తావు శ్వాస రోజు ఒక ఆరోగ్యం మంచిగా లేకపోతే కరోనా టైంలో రోజుకు కోటి రూపాయలు వాళ్ళు ఉన్నారు ఆక్సిజన్ తో నేచరాలుగా భగవన్తో నీకు గాలినిచ్చి టెక్స్ ఆడుతున్నాయి టైంకు అరనిచ్చి ఆకలి ముట్టి ఇస్తున్నాడు రోజు రోజు అన్నం తింటే అరుగుతున్నది పొద్దుగాల రాత్రికి పండుకుంటే ఫేలవుతున్నా మబ్బున నీకు నీకు ఏది గుర్తుండదు మబ్బున కనెక్షన్ అయితేనే పొద్దుగాల మన తేలవాలి కానీ ఏమైనా పైసలు కట్టినామా మబ్బున తేలి అవుతుంది మళ్ళా రాత్రికి పండుకుంటున్నావా ఆ నిద్ర అప్తుంది ఎంత హాయిగా మళ్ళా ఆ నిద్రకేమైనా కడుతున్నావా నిద్ర లేకపోతే మానవ జీవితం ఎట్లా బత్తమా ఇవన్నీ ఎవరు చేసిరు సృష్టికర్త పరమాత్మ మనం గుట్టినాడు అన్ని చెడు ఏది బాధపడేది లేదు ప్రశాంతంగా బతకడాన్ని నేర్చుకోవాలి ఫస్ట్ సుఖపడాలా సుఖం అంటే మనశ్శాంతి సుఖమవ ఆస్తులు ఉంటే ఎన్నడు సుఖం వాళ్ళకి అది ఉన్నది ఇలా మనం అసలే అనుకోదు ఆయన కోటీశ్వరుడు ఆయనకు రోజు గోలేసుకుంటే తింటుండే గోలేసుకుంటా వాడు నువ్వు ఇట్లా కింద వన్నా మనకి సక్క నిద్ర రస్తుంది నిద్ర కావాలా కోట్లు కావాలా నిద్ర కావాలి పెద్దది సక్కర ఫ్యాక్టరీ ఉన్నది ఆ నిరోగం పడైంది ఆ నిద్రకు కూడా గోలేసుకుంటారు వాళ్ళు రాత్రి పొద్దుగాల తిని పొద్దుగాల గోలేసుకుంటే తింటుండే పొద్దుకి గోలేసుకుంటా వాంటుండు లేకపోతే గోలేసుకోకపోతే ఆయనకు నిద్ర రాదు అంటే సుఖం ఉన్నదా చెప్పు ఆ నిద్ర కూడా గోలైన చూడు